Hi friends, welcome back to our channel. Vasudhara Hegde ఇలా అంటుందన్నమాట, rishi విశాల్ నా ఫ్యూచర్ హస్బెండ్ అనేసి ఫిక్స్ అవడం వల్ల I thought I love him, but నేను మీట్ అయిన తర్వాత అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తుంది నేను విశాల్ని లవ్ నేను విశాల్ లవ్లో లేము. నేను తనతో ఉన్నది కేవలం సిచ్యుయేషన్స్ బేస్ చేసుకుని మాత్రమే, అంతేకాని మా ఇద్దరి మధ్య ఏమీ లేదు. కానీ నీతో ఉంటే ఎవ్రీ ఫీలింగ్ చాలా డిఫరెంట్. ఈవెన్ నేను నీతో ఫోన్లో మాట్లాడుతున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీన్ని ఏమంటారు rishi, నాకేం అర్థం కావట్లేదు, ఈ ఫీలింగ్ ఏంటి అంటుంది. ఇప్పుడు rishi ఇలా అంటాడు, నీకు ప్రేమ అంటే నమ్మకం ఉందా వస్తారా అని అడుగుతాడు. అంటుంది. Then నువ్వు చేస్తుందంతా కరెక్టే, మన ఇద్దరికీ సేమ్ ఫీలింగ్స్ ఉన్నాయి వస్తారా? అవును వస్తారా ఐ లా అనేసి మధ్యలో ఆగిపోతాడనమాట, స్ట్రక్ అయిపోతాడు. I mean I like you Vasudhara, సిన్సియర్గా I like you sincerely అని కన్ఫెస్ చేస్తాడనమాట. అప్పుడు vasu కొంచెం వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. I love you too Rishi అనేసి స్వీట్గా నవ్వుతుంది కొంచెం సిగ్గుపడుతూ. rishi కూడా స్మైల్ ఇచ్చి thank you so much Vasudhara, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను, నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ ఉంది, బాయ్ స్వీట్ హార్ట్ అని ఒక కిస్ పెడతాడనమాట ఫోన్లోనే. ఓకే బాయ్, మనకి ప్రజెంట్ డైరెక్ట్గా మీట్ అయ్యే ఛాన్సెస్ లేదు, సో ఇలా ఫోన్ మీద డిపెండ్ అవ్వాల్సిందే. కానీ ఈ ఫోన్ కట్ చేయాలంటే నాకు ఆల్రెడీ నేను మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది rishi. సరే బాయ్, కాల్ ఉందంటున్నావు కదా అనేసి తను కూడా కిస్ చేసి కాల్ కట్ చేసేస్తుంది. rishi ఒక సక్సీడ్ స్మైల్ ఇస్తాడనమాట, సక్సెస్ స్మైల్ ఇచ్చుకుని తన చేతిలో ఉన్న రిమైనింగ్ డ్రింక్ని కూడా ఒక్కసారిగా ఫినిష్ చేసేస్తాడు. ఫైనల్గా చేప వల్లో చిక్కుకుంది అని అనుకుంటాడు. ఆ తర్వాత యూఎస్ఏలో వసుధార హెగ్డే ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడుకుంటారనమాట. వాళ్ళ స్టెప్ మాము, వాళ్ళ స్టెప్ బ్రదరు అందరూ ఉంటారు. ఇది వర్క్ అవుతుందంటారా అనేసి వాళ్ళ స్టెప్ మామ్ని అడుగుతుందనమాట. ఇదే బెస్ట్ ఆప్షన్, rishi అయితే తిరిగి చూసుకునే ఛాన్స్నే లేదు, ఇంకేం ఆలోచించుకు అంటుంది. మరి విశాల్ విశాల్ని ఏం చేయాలి, తనకి ఏం చెప్పాలి అని అటు ఇటు టెన్షన్గా తిరుగుతుంది వస్తారా. Just avoid him, మన లైఫ్లో ఏమైనా సాధించాలి అనుకుంటే ఇదే బెస్ట్ ఆప్షన్. నువ్వు rishi గురించి చెప్పగానే భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి సెర్చ్ చేసా, అదేమి చిన్న కంపెనీ అనుకుంటున్నావా? నో, ఇండియాలోనే best company, top one company. Rishi Manu వాళ్ళిద్దరూ కూడా బెస్ట్ బిజినెస్ మ్యాన్స్, వాళ్ళు అనుకున్నది సాధించే వరకు వదలరు. ఇండియాలో బెస్ట్ బిజినెస్ ఐకాన్స్ ఎవరంటే వాళ్ళిద్దరినే చూపిస్తారు. వన్స్ నువ్వు కానీ rishi ని నీ గ్రిప్లోకి తీసుకున్నావంటే భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అన్నీ కూడా మనదే రాజ్యం అవుతుంది అని వాళ్ళ స్టెప్ బ్రదర్ అంటాడు. అవును మీ అన్నయ్య చెప్పింది నిజమే, విశాల్ దగ్గర ఏముంది, జస్ట్ సీఈఓ అనే ట్యాగ్ ఒకటే ఉంది. కానీ rishi తన ఓన్ కంపెనీకి సీఈఓ. ఇన్నాళ్ళు మీ డాడ్ తన కూతురికి తనకు కాబోయే అల్లుడికి మాత్రమే ఆస్తి అనేసి అనేవాడు. ఇన్ఫ్యాక్ట్ ఆ విశాల్ని అల్లుడిగా చేసుకుందామని తనకి సీఈఓ పొజిషన్ ఇచ్చాడు. కానీ ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది. మీ డాడ్ త సడన్గా తన ప్లాన్ ఎందుకు చేంజ్ చేసుకున్నారో అర్థం కావట్లేదు. వన్స్ హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని మెర్జ్ చేస్తే విశాల్ జస్ట్ ఎంప్లాయ్ మాత్రమే అవుతాడు వస్తారా? నువ్వు ఆ ముసలోడి చుట్టూ డాడ్ డాడ్ అంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూ తన ఆరోగ్యం గురించి ఎంత చూసుకున్నా కానీ తనకి నువ్వు కనిపించవు. సో ఒకటి మిస్ అయినా ఇంకొకటి ఉంటుంది. సో విశాల్ని అవాయిడ్ చేయి అంటుంది. ఏంటి మామ్, నువ్వేగా విశాల్ వెనక తిరగమని చెప్పావు, ఇప్పుడేమో సడన్గా బ్రేకప్ ఎలా చెప్పను అంటుంది. నువ్వే ఆలోచించి వస్తారా, మనకిప్పుడు తను ఇంపార్టెంట్ కాదు, మనం నెక్స్ట్ ఏం చేయాల్సింది రిషిని. నువ్వు విశాల్నే పట్టుకుని కూర్చుంటే మనం అనుకున్నది జరగదు. మనకి హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లేకపోయినా భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మాత్రం ఉంటాయి. ఏ నువ్వేమైనా విశాల్ని లవ్ చేస్తున్నావా అని వాళ్ళ మామ్ అడుగుతుంది. vasu అడ్డం వసుధర అడ్డంగా ఊపుతుంది తల. అప్పుడు వాళ్ళ స్టెప్ బ్రదర్ ఇలా అంటాడనమాట, చూడు ఛాన్స్ దొరికితే మనల్ని ఎప్పుడు ముంచుతామా అనేసేసి ఒక అపాయం ఎదురు చూస్తూ ఉంది. తను మనల్ని ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు. దాన్ని అడ్డు తొలగించే వరకు మనం రిలాక్స్ అవ్వడానికి కూడా లేదు. నేను ముందు దాన్ని క్లోజ్ చేసే పని మీద ఉంటా, నువ్వు మాత్రం రిషితో జాగ్రత్త, వసుధారలాగానే ఉండు అంటాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నా. మామ్, నాకేమీ విశాల్ మీద ఫీలింగ్స్ లేవు. ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్యాక్ట్ నాకు rishi మీద ఎక్కడో maybe I like Rishi, maybe I love him అని అనుకుంటున్నాను అనేసి కొంచెం సిగ్గుపడుతుంది అనమాట స్మైల్ ఇచ్చి వస్తారా. ఫ్రెండ్స్ మీకు అర్థమైందా? ఈ స్టెప్ మాము, స్టెప్ బ్రదరు, అలాగే ఫేక్ వస్తారు, వీళ్ళు ముగ్గురు ఫ్యామిలీ అనమాట, ఓన్ ఫ్యామిలీ. వీళ్ళు ఏదో ప్లాట్ ప్లాన్ చేశారనమాట, ఆస్తి కొట్టేయాలి కాజేయాలి అనేసేసి. బట్ విశాల్ విశాల్ జస్ట్ ఎంప్లాయీ మాత్రమే, కానీ rishi వేరే కంపెనీకి, వేరే పెద్ద కంపెనీకి సీఈఓ. సో ఇప్పుడు విశాల్ని వదిలించేసుకుని rishi వైపుకి వెళ్దామని చూస్తున్నారు. వీళ్ళ ఆటలు ఎంతవరకు సాగుతాయో చూద్దాము. అలాగే వాళ్ళు ఫినిష్ చేయాలనుకుంటున్నది ఎవరినో అర్థమైందా మీకు? టైం ఎనిమిది అవుతుంది, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. వస్తారేమో ఫుల్ రష్షీగా రెడీ అవుతూ ఉంటుంది అనమాట ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంత మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి vasu అనేసి ఆవలించుకుంటూ స్నేహ అడుగుద్ది. vasu ఫాస్ట్గానే తన షర్ట్ బటన్స్ పెట్టేసుకుంటూ ఆఫీస్ అంటుంది. హే ఆఫీసా, ఇంకా ఎయిట్ ఓ క్లాకే కదా అవుతా, ఇంత ఎర్లీగా ఎందుకు అనేసి స్నేహ అంటుంది. రూల్ నెంబర్ వన్, తన బాస్ ఆఫీస్ బిల్డింగ్కి ఎంటర్ అవ్వకముందరే అసిస్టెంట్ ఆల్రెడీ అక్కడ ఉండాలి. ఒకవేళ అలా జరగకపోతే తన సాలరీ కట్ అని వసుధార అంటుంది. వాట్ అనేసి కళ్ళు నోరు తెరిచి చూస్తుంది అనమాట వైడ్గా. Are you mad Vasu అంటుంది. ప్రస్తుతానికి లేదు, త్వరలోనే జరుగుద్ది అది కూడా. ఎందుకంటే మన గ్రేట్ రిషేంద్ర భూషణ్ సార్ ఈరోజు ఆఫీస్కి నైన్ కంటే ముందుగానే వస్తారంట. తన మేనేజర్ శిరీష్ కాల్ చేసి చెప్పారు. సో తనకంటే ముందు వెళ్ళకపోతే నాకు నిజంగానే మెంటల్ రప్పిస్తాడు. ఓకే నేను వెళ్తాను బాయ్ అంటూ తన బ్యాగ్ని తీసుకుని పరిగెట్టుకుంటూ వెళ్తుంది. హే vasu ఆగు, బ్రేక్ఫాస్ట్ అంటుంది. లేట్ అయిపోతుంది, ఆఫీస్లో తింటానులే స్నేహ బాయ్ అనేసి vasu వచ్చేస్తుంది. vasu ఎలివేటర్ దగ్గర నిల్చుని ఉంటుందన్నమాట. ఈలోపు rishi తన మేనేజర్ శిరీషు అలాగే ఇంకొంచెం మంది బాడీ గార్డ్స్తో వస్తాడు.
vasu తన్ని చూసి యాజ్ యూజువల్గా హార్ట్ హ్యాండ్సమ్ ఉన్నాడు అనేసి అనుకుంటుంది. ఓ షిట్ అనేసి మనసులో అనుకుంటుంది మళ్ళీ తన్ను పొగిడినందుకు. రిషికి కనిపించకుండా ఎలాగోలా పక్కకి సైడ్ అయిపోదాం అనుకుంటుంది. ఈ లోపు rishi చూసేస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అనేసి కొంచెం తల ఉంచుద్ది అనమాట. rishi తన ఐప్యాడ్లో ఏదో స్వైప్ చేస్తూ ఏదో చే టైప్ చేస్తూ ఇలా అంటాడనమాట, you are late వస్తారా అంటాడు. నో సార్, మీకన్నా ముందే వచ్చాను అంటుంది. అప్పుడు rishi తన తల పైకెత్తి vasu వైపు చూసి, నా అసిస్టెంట్ నాకన్నా ముందే నా ఆఫీస్లో ఉండాలి అంటే అంటాడు. ఈలోపు తన ఎలివేటర్ డోర్ ఓపెన్ అవుతుంది అనమాట రిషిది. నీకు అర్థమైంది అనుకుంటా అనేసి తన వెళ్ళిపోతాడు ఎలివేటర్లోకి ఎక్కేసి. వసుకి అప్పుడు లైట్ వెలుగుద్ది అనమాట. చాలా అగ్రెసివ్గా ఎలివేటర్ స్విచెస్ని ఇంకా ప్రెస్ చేస్తూ ఉంటుంది. అది ఎక్కడో పైన ఉంటుంది. అమ్మో rishi వెళ్ళిపోతాడు అనేసి తన ఆఫీస్ తనకంటే ముందర ఇంకా ఏం చేయలేక స్టెప్స్ ఎక్కుతుందనమాట. పరిగెడుతుంది. టూ టూ స్టెప్స్ వదిలేసి స్కిప్ చేస్తూ మరీ ఎక్కేస్తుంది. మధ్యలో హీల్స్ కూడా తీసేసుకుని చేత్తో పట్టుకుని ఫుల్ చెమటలు పట్టేస్తాయి. ఇంకా తన బ్యాగ్ని తన టేబుల్ మీద పడేసి నోట్ ప్యాడ్ తీసుకుని rishi రూమ్ దగ్గర ఆఫీస్ రూమ్ దగ్గరికి పరిగెడుతుంది అనమాట. rishi ఆల్రెడీ తన ముగ్గురు సెక్రటరీస్తో ఏదో సీరియస్గా మాట్లాడుతూ ఇన్స్ట్రక్షన్స్ ఏవో ఇస్తూ ఉంటాడు. వాళ్ళ మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్తూ వాళ్ళ ముగ్గురు వసుధార వైపు చూసి కొంచెం సర్కాస్టిక్ స్మిర్క్ ఇస్తారనమాట. You are still late assistant Vasudhara అనేసి తన ఆఫీస్ చైర్లో కూర్చుంటాడు. I'm sorry అది అంటుంది. వేర్ is my coffee అని అడుగుతాడు. వసుధారకి ఏం అర్థం కాదు, క్లూలెస్గా చూసి కాఫ్ కాఫీ కానీ మీరు నాతో ఏం చెప్పలేదే అనేసి అంటుంది. What is this assistant Vasudhara, ప్రతిదీ నేను నీకు టీచ్ చేయాలా, నీకు తెలీదా? Am I your assistant or you అని అరుస్తాడు అనమాట. కాఫీ కోసం ఎంత కోపంగా అరవడం అన్ఎక్స్పెక్టెడ్ అనమాట వసుకి. షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతుంది. తన బాస్కి ఏది అవసరమో, ఏది రొటీనో, తన అలవాట్లేంటి, ఇవన్నీ తెలుసుకుని చేయడం అసిస్టెంట్ డ్యూటీ. నీ డ్యూటీ ఏమి ఫుల్గా రెడీ అయ్యి వచ్చి ఆ సీట్లో బొమ్మలా కూర్చోవడం కాదు. నాకేం అవసరమో తెలుసుకుని అవి టైంకి నాకు తెచ్చివ్వాలి, అది నీ డ్యూటీ. దానికోసమే నీకు శాలరీ ఇస్తున్నాను. నేను నిన్ను అసిస్టెంట్గా సెలెక్ట్ చేసుకుంది ఏమైనా చారిటీ కోసమా? రోడ్ మీద నువ్వే కదా అన్నావు నేనేమి చారిటీ కేసు కాదనేసి. సో నీకేమైనా కావాలితే ఎర్న్ it girl, ఏది కూడా ఫ్రీగా రాదు అంటాడు. rishi ఇంకా రోరింగ్ లైన్లా అనిపిస్తాడు అనమాట అంత గట్టిగా అరుస్తుంటేని. vasu ఫేస్ కలర్ చేంజ్ అయిపోతుంది, ఫుల్ పాలిపోతుంది అనమాట వైట్ గాని. ఏం చేయలేక వెనక్కి తిరుగుద్ది. తిరగగానే అక్కడ ఆల్రెడీ శిరీషుని ఏంజెలు ఉంటారు. వాళ్ళని చూసి చాలా ఎంబారసింగ్గా అనిపిస్తుంది అనమాట. శిరీష్ ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్స్ ఉండవు, కానీ ఏంజల్ ఫేస్ మాత్రం ఒక స్మిర్క్ ఇస్తుంది అన్నట్టు. vasu తన కళ్ళు గట్టిగా స్క్వీజ్ చేసుకుంటుంది. అక్కడ నుంచి వెంటనే క్యాఫ్టీరియాకి వెళ్ళిపోతుంది అనమాట, తన ఫ్లోర్ కింద ఉన్న ఫ్లోర్కి. అందరూ కాఫీ చేసుకుని ఎంప్లాయీస్ కాఫీ తాగుతూ ఉంటారు. vasu కూడా vasu ఏడుస్తూ రిషికి కాఫీ ప్రిపేర్ చేసేసి అక్కడ ఒక ట్రే తీసుకుని అందులో పెట్టుకుని మళ్ళీ వెనక్కి వెళ్తుంది అనమాట rishi క్యాబిన్ దగ్గరికి. ఈలోపు ఏంజల్ బయటకు వస్తూ ఉంటుంది.
ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు ఎంత ఆరోగెన్స్గా ఉన్నావు, ఇప్పుడు ఆ ఆరోగెన్స్ అంతా ఎక్కడికి పోయింది అనేసి నవ్వుద్దనమాట సర్కాస్టిక్గా. ఎక్స్క్యూజ్ మీ అనేసి vasu పక్కకి వెళ్ళిపోతుందనమాట. It's excuse me ma'am, ma'am you have to call me ma'am, I'm your head. నువ్వు ఆల్రెడీ నా నెగిటివ్ లిస్ట్లో ఉన్నావు, నువ్వు నన్ను ఇలా పిలిచి ఇంకా దాన్ని ర్యాంక్ పెంచుకోకు, చీప్ స్టాక్ అనేసి వెళ్ళిపోతుంది అనమాట. vasu తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని rishi క్యాబిన్లోకి వెళ్తుంది. rishi కాఫీ తీసుకుని ఒక సిప్ చేస్తాడు. వెంటనే థూ అని ఊసేసి, ఏంటిది, ఇదేమన్నా పాయిజనా ఇంకేమన్నా అనేసేసి ట్రేలో పెట్టేస్తాడనమాట కప్పు. అండ్ this cup యాక్, ఇది నాది కాదు, ఎవరి కప్లో తీసుకొచ్చావు, అయినా నీకు కాఫీ ఎలా చేయాలో కూడా తెలీదా? I don't know, మీకు స్పెషల్ కాఫీ మగ్గు ఉందని తెలీదు, అండ్ కాఫీ కూడా నేను యాజ్ యూజువల్గానే చేశాను, ఎలా చేసావు అంటాడు. అప్పుడు vasu ఇలా అంటుంది, milk, coffee powder, three spoons sugar అన్ అంటూ ఉంటుంది. ఈ లోపే మధ్యలోనే rishi అందుకుంటాడనమాట. త్రీ స్పూన్స్ షుగరా అనేసి rishi షాకింగ్గా వసుధారని చూస్తూ రెప్పలు ఒకసారి ఆడిస్తాడనమాట. ఆడించి ఎన్ని స్పూన్స్ అన్నావు అనేసి మళ్ళీ ఆ క్వశ్చనింగ్ ఫేస్తో అడుగుతాడు. త్రీ అంటుంది. వాట్ అనేసి తన చైర్లో నుంచి లేస్తాడనమాట. చైర్ వెనక్కి రోల్ అయిపోతుంది సీరియస్గా లేచేసరికి. త్రీ స్పూన్సా, నువ్వేమన్నా నేను త్వరగా చచ్చిపోవాలని ప్లాన్ చేస్తున్నావా డయాబెటీస్ వచ్చి? నో సార్, నేను ఎప్పుడు కాఫీ అలానే చేస్తా అంటుంది. సో నీ టేస్ట్ని నేను యాక్సెప్ట్ చేయాలంటావు, నువ్వు ఎంత చెత్తలా చేసినా ఎంత క్రాప్ తీసుకొచ్చినా కానీ అది సైలెంట్గా తీసుకోవాలి అంతేనా, రైట్? నువ్వు అంటున్నది అదే కదా అంటాడు. vasu తన నెయిల్స్ ఇంకా గట్టిగా బిగించేస్తుంది అనమాట. తన అరచేతిలోకి గుచ్చుకుపోతూ ఉంటాయి, కన్నీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. నో సార్ అంటుంది. ఈరోజు నువ్వు నాకు కాఫీ ఎలా చేయాలో నేర్చుకుంటావు, గో వెళ్ళి ఇంకో కాఫీ తీసుకురా, నువ్వు వెళ్ళే ముందర ఈ చెత్త తీసుకెళ్ళి పడేయ్ అంటూ తన ముందరున్న ట్రైన్ని వస్తారా ముందరికి మూవ్ చేస్తాడు, జరుపుతాడు. vasu ఆ ట్రైన్ తీసుకుని వెళ్తుంటే, హే లిజన్, నేను ఎప్పుడు బ్లాక్ కాఫీని ప్రిపేర్ చేస్తా, నేను ఎప్పుడైనా స్పెసిఫిక్గా వేరేది కావాలి అంటే అది తీసుకురా, అర్థమైందా? ఓకే సార్ అని చెప్పేసి vasu వెళ్తుందనమాట. కిందకి వెళ్ళి అక్కడ చాలామంది స్టాఫ్ని అడిగి కనుక్కొని rishi మగ్గేదో తెలుసుకుంటుంది. rishi మగ్గు చెప్పడం కోసం కూడా ఎవరు కోఆపరేట్ చేయరనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుసు లోపల ఏం జరుగుతున్నది అనేసేసి. పాపం రిషియే సెలెక్ట్ చేశాడు కదా vasu అంటే ఇష్టం ఉందేమో అనేసి కుళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ ఎంప్లాయీస్. అస్తమాను స్టేర్స్ ఎక్కి దిగడం కూడా కష్టంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తే చాలా టైం టేక్ అయి టైం ఎక్కువ తీసుకుంటుంది. పైకి వెళ్ళి కిందకి వెళ్ళి రావాలంటే కష్టం కదా. వన్ సెకండ్ లేట్ అయినా rishi ఫుల్ విరుచుకు పడిపోతాడు vasu మీద. సార్ your black coffee అనేసి కాఫీ కాఫీని టేబుల్ మీద పెడుతుంది అనమాట. rishi సిప్ చేసి మళ్ళీ టేబుల్ మీద పెట్టేస్తాడు. It's too hot, వెళ్ళి నాకు కావాల్సిన టెంపరేచర్లో తీసుకురా అనేసి అంటాడనమాట. మళ్ళీ పోకర్ సీరియస్ ఫేస్ పెట్టుకుని. vasu సైలెంట్గా మళ్ళీ కిందకి వెళ్తుంది. ఫుల్ తిట్టేసుకుంటూ ఉంటుంది రిషిని. సార్ your coffee అని మళ్ళీ పెడుతుంది third coffee. I didn't ask for cold coffee, what is this girl? నేను మార్నింగ్ కాఫీ తీసుకునేది నా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి, కానీ నువ్వు నా స్ట్రెస్ని ఇంకా పెంచేస్తున్నావు. నీకు ఎదుటి వాళ్ళ మీద మురికి నీళ్ళు పోయడం తప్ప ఇంకేమి తెలీదా అని సీరియస్గా అరుస్తాడు. సార్ మీకు ఎలాంటి కాఫీ కావాలో చెప్తే బాగుంటుంది. నేనేమి మెజిషియన్నో మైండ్ రీడర్నో కాదు మీ మైండ్లో ఏముందో తెలుసుకోవడానికి. ఇది ఆల్రెడీ మీ థర్డ్ కాఫీ, నేను వాటిని స్టేర్స్ మీద నుంచి తీసుకొస్తున్నాను. Are you playing with me right now? కావాలంటే ఆ కాఫీ తాగండి, లేదంటే పారబోసేయండి అనేసి గట్టిగా అరవాలనిపిస్తుంది వసుకి. కానీ కంట్రోల్ చేసుకుంటుంది. ఒక మేక పిల్లలాగా అలా వింటదనమాట rishi ఏదైతే అంటున్నాడో అవన్నీ వింటూని. అలా ఫిఫ్త్ కాఫీ తెచ్చాక తనకి సాటిస్ఫై అవుతాడనమాట కొంచెం. vasu కూడా ఫుల్ టైర్డ్ అయిపోతుంది. ఆ హీల్స్తో మెట్లు ఎక్కి దిగడం అంటే అంత ఈజీ కాదు. vasu తన చైర్లో కూర్చుని తన షూస్ తీసేసి దూరంగా పడేస్తుంది అనమాట. సడన్గా మళ్ళీ తన ఫోన్ రింగ్ అవుతుంది. అసిస్టెంట్ వస్తారా, కమ్ టు my cabin అంటాడు. vasu ఇంకా టైర్డ్గానే తన షూస్ వేసేసు ఆ హీల్స్ వేసేసుకుని rishi క్యాబిన్ దగ్గరికి పరిగెడుతుంది. నెక్స్ట్ సీన్ వచ్చి manu అనమాట. నాకు కావాల్సింది పెర్ఫెక్షన్, స్కెచ్ కాదు. Where is perfection Diya? You are already making me disappointed అనేసి దియాని తిడతా ఉంటాడనమాట వాళ్ళ గ్రూప్ మెంబర్స్ ముందర. Diya తను తల దించేసుకుంటుంది. I will make another one అంటుంది. Time waste, utter time waste. Listen everyone, ఇదేం ప్లే గ్రౌండ్ కాదు మీరు ఆడుకోవడానికి. మీరందరూ ఇక్కడ వర్క్ చేయాలి అనుకుంటే ప్రాపర్గా చేయండి, లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోండి. Everyone can leave at this moment అనేసి చెప్పేసి manu తన క్యాబిన్కి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఆగి Diya come to my cabin now అనేసి వెళ్తాడనమాట. Diya కూడా వెనకాల వెళ్తుంది. దియాని కూర్చోమంటాడు, కూర్చుంటుంది. తన బాస్ ఆర్డర్ ఫాలో అవుతుందనమాట. అప్పుడు తన ముందర ఒక ల్యాప్టాప్ని ఓపెన్ చేసి జరుపుతాడు. ఒకసారి వాటిని చూడు అనేసి తను కూడా ఒక సీట్ తీసుకుని Diya ముందు కూర్చుంటాడు. నీ డ్రాయింగ్స్లో నాకు ఇవి కావాలి, కామన్గా ఉండే డ్రాయింగ్స్ నాకు వద్దు. ఆ డ్రాయింగ్స్ని వేరే బిల్డర్ యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ మేము అలా యాక్సెప్ట్ చేయం. Bhushan builders are different Diya. ఇక్కడ డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా మోడ్రన్గా ఉండాలి, అలాగే క్వాలిటీ కూడా ఉండాలి. ప్రతి డిజైను వాటి స్టాండర్డ్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉండాలే కానీ ఎప్పుడూ కిందకు పడకూడదు. That's why you need freshers. వాళ్ళ ఐడియాస్ ఫ్రెష్గా ఉంటాయి. Don't disappoint me Diya. ఎవరైనా నా వర్క్స్తో మెస్అప్ చేస్తే నేను దీనికన్నా వరస్ట్గా బిహేవ్ చేస్తాను, అండర్స్టూడ్ అంటాడు. దియాకి అర్థమైపోతుంది మనుది క్లియర్ వార్నింగ్ తనకి. Diya సైడ్ నుంచి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాడనమాట manu, కానీ డిసప్పాయింట్ చేసింది. దియాకి ఆ వర్క్ క్యాపబుల్ కాదు అని ఏం కాదు, ఏంటంటే manu చుట్టూ ఉంటే తను ఎందుకో కొంచెం నర్వస్గా ఫీల్ అవుతుందన్నమాట. అందుకే వర్క్ సరిగ్గా చేయలేకపోతుంది. vasu అయితే rishi వైపు పరిగెడుతూ ఉంటుంది, ఏదో సంథింగ్ ఇంపార్టెంట్ ఏమో అనేసేసి. rishi పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్తుంది. వేర్ is my snack అని అడుగుతాడు వెనక్కి జారబడి చైర్లోని. vasu నోరు తెరుచుకుని రిషినే చూస్తుంది. నన్ను పస్తులోంచి చంపేద్దామని చూస్తున్నావా? నిన్ను నా పర్సనల్ అసిస్టెంట్ కింద పెట్టుకున్న నాకు ఏ టైంకి ఏం కావాలో అందిస్తావని, అంతేకాని అక్కడ ఖాళీగా కూర్చోవడానికి కాదు అంటాడు. vasu మనసులో ఎలాగ అనుకుంటుంది, టైం పాసా, జస్ట్ టెన్ మినిట్స్ అయింది, అప్పటి వరకు పరిగెడుతూనే ఉన్నాను మీ కాఫీ కోసం, ఇప్పుడు మళ్ళీ స్నాక్సా, అసలు నేను ఎక్కడ ఖాళీగా ఉన్నాను, నీకు అసలు నోరు ఎలా వస్తుంది అనడానికి రావణ్ అనుకుంటుంది మనసులో. నా వైపు చూడడం ఆపేసి వెళ్ళి స్నాక్స్ తీసుకురా అని గట్టిగా అరుస్తాడు. సార్ మీకు ఏం కావాలి సార్, మీకు స్పెసిఫిక్గా ఏమైనా కావాలంటే చెప్పండి తీసుకొస్తాను అంటుంది. ఒక పని చేద్దాం అసిస్టెంట్ వస్తారా, ఒక బోర్డు తీసుకుని ఇక్కడ నా టేబుల్ ముందర పెడతాను, నా లైక్స్ ఏంటి, డిస్లైక్స్ ఏంటి, ఫుడ్ ఏది ఇష్టం ఏది ఇష్టం లేదు, నా డైలీ రొటీను ఎవ్రీథింగ్, నువ్వు వచ్చి అందులోంచి ఏదో ఒకటి సెలెక్ట్ చేసి తీసుకొచ్చే, ఎలా ఉంది ఐడియా ఏమంటావు అనేసి ఒక ఫేక్ స్మైల్ ఇస్తాడనమాట. వండర్ఫుల్ ఐడియా సార్, అది నిజంగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు అనేసి చాలా హ్యాపీనెస్తో చెప్తుంది నవ్వుతుంది. rishi సీరియస్గా తన చైర్లోంచి లేచి గెట్ అవుట్ ఫ్రమ్ here, నీకు కనీసం సర్కాజం ఏదో సీరియస్ ఏదో కూడా తెలియట్లేదు అని అరుస్తాడు. ఇంకా vasu పరిగెట్టేస్తుంది అనమాట దెబ్బకా రూమ్లో నుంచి. రిషికి ఏం కావాలో ఏం వద్దో అలా అందించడంలోనే టైం అంతా పాస్ అయిపోతుంది వసుకి. కనీసం తను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మార్నింగ్, అలాగే లంచ్ టైం కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. తనకి రిషికి కాఫీ చేసేటప్పుడు ఒక కప్ కాఫీ తాగింది అంతే vasu. రిషికి స్నాక్స్ తీసుకెళ్తూ వెళ్తూ దారిలో కొన్ని స్నాక్స్ తన స్కర్ట్లో వేసేసుకుంటుంది అనమాట, లాంగ్ స్కర్ట్ పాకెట్లోని. vasu తన టేబుల్ దగ్గర కూర్చుని తినడానికి కూడా ఉండదన్నమాట, అక్కడ కూడా సీసీటీవీస్ ఉండటం వల్ల. సో వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. త్వరగా టూ త్రీ చిప్స్ తినేస్తుంది అనమాట. స్నాక్స్ తినేసేసి ఆల్మోస్ట్ ఇంకా మింగేస్తుంది అనమాట, సరిగ్గా నమలని కూడా నమలదు. తర్వాత తన టేబుల్ దగ్గరకు వచ్చి వాటర్ తాగేస్తుంది. తాగేసి అలాగా తన లంచ్ని అక్కడితో ఆపేస్తుంది అనమాట. అదే తన లంచ్ ఈ రోజుకి. మళ్ళీ కాల్ వస్తుంది, అసిస్టెంట్ వస్తారా కమ్ టు my cabin అంటాడు. ఏం కావాలి సార్ అనేసి పొలైట్గా అడుగుతుంది. rishi తన చైర్లోంచి లేచి నిల్చుని చైర్కి తగిలించున్న సూట్ జాకెట్ ఉంటుంది కదా అది వేసుకుంటాడు. ఫాలో మీ అంటాడు. ఈసారి శిరీష్ కానీ తన బాడీ గార్డ్స్ కానీ ఎవరు ఉండరు. ఫస్ట్ టైం అనమాట rishi తన ఎలివేటర్లోకి వస్తారని తీసుకెళ్తాడు. ఎలివేటర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎంప్లాయీస్కి వేరు బాస్కి వేరు కదా. సో అది కూడా చాలా లగ్జరీస్గా ఉంటుంది అనమాట, అట్రాక్టివ్గాని. వసుకైతే క్లాస్ట్రోఫోబియా ఉంటుంది, చీకట్లో ఉండాలన్నా భయము, అలాగే లిఫ్ట్లో వెళ్ళాలన్నా కూడా భయము. ఒంటరిగా ఎవరైనా ఉంటే పర్వాలేదు, బస్ ఒక్కది మాత్రం అస్సలు వెళ్ళలేదు. చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది అనమాట తన చైల్డ్హుడ్లోని. సో ఆల్మోస్ట్ ఆ టైంలో చనిపోవాల్సిందే vasu, కానీ ఎలాగోలాగా బ్రతికి బయటపడింది. అప్పటి నుంచి ఈ క్లాస్ట్రోఫోబిక్ అయిందనమాట. చీకటి రూముల్లో, డార్క్ ప్లేసెస్లో ఉండాలన్నా, అలాగే ఒంటరిగా లిఫ్ట్లో ఉండాలన్నా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయన్నమాట. ఇప్పటికి కూడా ఆ ప్రాబ్లం అలాగే ఉన్నది తనకి. టైంకి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వకపోతే మాత్రం తను చనిపోతుంది అనమాట వస్తారా. వాళ్ళు కింద బేస్మెంట్కి వెళ్ళేలోపు అక్కడ ఆల్రెడీ స్నేహ ఒక పెద్ద రోజ్ బుకెట్తో వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. సార్ your bouquet అని ఇస్తుంది. రిషికి ఏం అర్థం కానట్టు ఎక్స్ప్రెషన్ పెట్టి స్నేహ వైపు చూస్తాడు. సార్ మీ మేనేజర్ మిస్టర్ శిరీష్ ఇది నాకు ఇచ్చి మీకు ఇమ్మన్నారు, తనకి మీరు ఇచ్చిన వర్క్ ఇంకేదో పెండింగ్ ఉందంట, అది చూసుకుంటున్నారు అని చెప్తుంది. rishi చేత్తో సైగ్ చేస్తాడనమాట వసుని తీసుకోమనేసేసి. vasu ఆ బుకెట్ తీసుకుని పక్కనే నిల్చుంటుంది rishi పక్కన. vasu వైపు తిరిగి నీకు డ్రైవింగ్ వచ్చా అని అడుగుతాడు. నో సార్ అనేసి చాలా ఫాస్ట్గా చెప్పేస్తుంది. vasu అంత క్విక్గా ఆన్సర్ చెప్పేసరికి స్ట్రేంజ్ అన్నట్టు చూస్తాడనమాట rishi. వెళ్ళి డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు. vasu ఏమో బుకెట్ని బ్యాక్ సైడ్ సీట్లో పెట్టేసి rishi పక్కన కూర్చుంటుంది. స్నేహ కూడా వసుధార ఆన్సర్ విని కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అవుతుందన్నమాట. వసుకి ఒక చిన్న స్మైల్ పాస్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వసుకి డ్రైవింగ్ రాదని కాదు, ఇన్ఫ్యాక్ట్ తన హాబీ అది కార్ రేసింగ్ అనమాట. ఎప్పుడు ఫ్రీ టైం ఉన్నా సరే Diya vasu ఇద్దరు కూడా వాళ్ళ ఫేవరెట్ కార్స్ తీసుకుని రేసింగ్ ట్రాక్ మీద రెడీ అయిపోతారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తనకి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, అది ఎవ్వరికీ చూపించలేదు. ఒకవేళ పోలీసులకి కానీ దొరికితే అదంతా పర్సనల్ చెకప్, వీసా, పాస్పోర్ట్ ఇవన్నీ పెద్ద కేసు అయిపోతుంది. సో vasu దియాలు ముందుగానే ప్రిపేర్డ్గా ఉన్నారనమాట, ఏవేవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో. అందుకే అడగగానే వెంటనే నో అని చెప్పేసింది. rishi కారు ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్తుంది అనమాట. అక్కడ పార్కింగ్కి కార్డు తీసేసుకుని rishi లోపలికి నడుస్తాడు. వెనకాలే vasu కూడా ఫ్లవర్ బుకెట్ పట్టుకుని నడుస్తుంది. అక్కడ ఒక అమ్మాయి ఇంకా వైన్ కలర్ డ్రెస్ వేసుకుని full red half shoulder dress వేసుకుని ఉంటుంది అనమాట. హే హనీ అనేసి రిషిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. rishi కూడా ఇంకా టైం వేస్ట్ చేయడు, ఆ అమ్మాయిని హగ్ చేసుకుని లిప్ మీద ఒక పెక్ ఇస్తాడనమాట, స్మాల్ కిస్. వసుధ దగ్గర బుకెట్ లాక్కుని ఆ అమ్మాయికి స్మైల్ చేస్తూ ఇస్తాడు. Many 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 happy returns of the day my sweetheart అంటాడు. rishi ఫేస్లో ఆ ఫేక్ స్మైలు అండ్ తన వాయిస్లో ఆ సాఫ్ట్నెస్, ఆ సౌండ్ విని వసుకి కనిపిస్తుంది అనమాట వాంతి వచ్చేలాగా rishi నటన చూసి. వాళ్ళిద్దరు కూడాని పూల్ సైడు వెళ్ళిపోతారనమాట. వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి ఏం విన్ ఏం తినలేదు, ఒక అమ్మాయిని మీట్ అవ్వడానికి వచ్చాడు కదా, సో ఖచ్చితంగా తనకి కూడా ఏదో ఇప్పిస్తాడో, ఊరికనే వదిలేడు అనేసి అనుకుంటుంది. కానీ ఆపోజిట్ జరుగుతుందనమాట. పక్కనే vasu నిల్చుని ఉన్నా కానీ అస్సలు పట్టించుకోరు వాళ్ళిద్దరూ, వాళ్ళ గొడవ వాళ్ళదే. కానీ ఆ అమ్మాయి ఏమో ఎలా చెప్పను, చాలా దారుణంగా ఉంటుంది అనమాట డ్రెస్. కొంచెం ముందర ముందు కొంగుంటే మొత్తం అంతా బయటకు వచ్చి అలా వేసుకుంటుంది vasu, అలా ఫీల్ అవుతుంది అనమాట. ఏ అబ్బాయి అయితే చూడకుండా ఆగుతాడు అలాగా తను ఇంకా rishi ఐస్ అయితే ఇంకా ఆ అమ్మాయి దగ్గర అక్కడే ఉంటాయి అనమాట. vasu తనతో చెప్దామా అంటే ఆ అమ్మాయి ఆల్రెడీ కావాలని అలా డ్రెస్ వేసుకుందని వచ్చు, చెప్పినా బాగోదు. వసుకు చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది అనమాట ఆ సీన్ చూసి. ఆల్రెడీ తన షర్ట్ ఎలా ఉందా అనేసి అస్తమాను చెక్ చేసుకుంటూ దాన్ని సెట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. వాళ్ళు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ తింటూ ఉంటారు. వసుకు మాత్రం రోల్ చేసుకుంటూ చూస్తుంది. నీ బర్త్డే గిఫ్ట్ అనేసి ఒక గోల్డ్ షాపింగ్ కార్డ్ ఇస్తాడనమాట. vasu కళ్ళు పెద్ద చేసుకుని దానే చూస్తుంది. I miss my platinum shopping card అనుకుంటుంది. Rishi baby, I don't need this, you know what I really want, it's you. Please baby, ఈరోజు నన్ను నీ అపార్ట్మెంట్కి తీసుకెళ్ళవా? నేను ఈ బర్త్డేని ఎప్పటికీ మర్చిపోకూడదు, నిన్ను కూడా అస్సలు డిసప్పాయింట్ చేయను. Today's night you are not going to forget అంటుంది. కొంచెం ఫేక్గా సెక్సీగా అంటుంది అనమాట. యా సచ్ స్లట్ అనుకుంటుంది vasu. టెమటెమలు బాగా ఉన్నట్టున్నాయి, అంత డైరెక్ట్గా సెక్స్ గురించి అడుగుతుంది. నేనే కనుక తన ప్లేస్లో ఉంటే ఆ గోల్డెన్ కార్డ్ తీసుకుని వెంటనే ఈ మాన్స్టర్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతా అనుకుంటుంది. రియల్లీ బేబీ అనేసి rishi నవ్వుతాడనమాట. ఓకే then let's go అంటాడు. అది విని vasu షాక్ అయిపోతుంది. కళ్ళు రెండు పెద్ద చేసుకుని షాకింగ్లో అలా ఉండిపోతుంది అనమాట. అంత ఈజీగా ఎలా ఒప్పేసుకున్నాడు అనేసి. హాఫ్ ఆఫ్ the food అలాగే వేస్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. బిల్ పే చేసేసి లేచేస్తాడు టేబుల్ దగ్గర నుంచి. ఆ స్లట్ షోల్డర్ మీద చేయేసి తీసుకెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి వస్తే ఎలా అంటాడు, నువ్వు ఆఫీస్కి వెళ్ళి నా డెస్క్టాప్ మీద న్యూ అనే నేమ్తో ఒక ఫైల్ ఉంటుంది, దాన్ని ప్రింట్అవుట్ తీసి రేపటిలోగా నీట్గా అరేంజ్ చేసి తీసుకురా, don't do any mistakes, understood అంటాడు. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఆ అమ్మాయిని తన కార్లో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు రియలైజేషన్స్ రియలైజేషన్కి వస్తుంది అనమాట vasu. తన పర్స్ కూడా తీసుకొచ్చుకోదు. ఆటో బుక్ చేసుకుని ఆఫీస్కి వచ్చేస్తుంది. అక్కడ ఆల్రెడీ స్నేహ వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. డబ్బులు ఇస్తుంది ఆటో వాడికి. లంచ్ అయిపోయిందా అంటుంది. లేదే లేదు స్నేహ, నాకేమైనా తినడానికి ఇప్పించు, చాలా ఆకలిగా ఉంది అంటుంది. వసుని చూసి జాలేస్తుంది అనమాట స్నేహకి. ఇద్దరు కలిపి కెఫ్టీరియాకి వెళ్తారు. vasu ఫుల్ ఆకలి మీద ఉన్న లైన్లా తినేస్తుంది అనమాట బర్గరు శాండ్విచ్లోని. Diya ఆల్రెడీ vasu కోసం వెయిట్ చేస్తూ ఉంటే స్నేహ చెప్పుద్ది అనమాట, vasu సార్తో బయటకు వెళ్ళింది, సో బయటనే చేసేస్తుంటే Diya లంచ్ చేసేసి తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. vasu గురించి తెలియదు పాపం. vasu పొజిషన్ చూసి చాలా జాలేస్తుంది అనమాట స్నేహకి. చాలా పాలిపోయినట్టు కనిపిస్తుంది, శుభ్రంగా కలర్ అంతా ఫేడ్ అయిపోయి.
ఏ టైంలో అయినా కళ్ళు తిరిగి పడిపోయేంతలా అనిపిస్తుంది. It's okay Sneha, after all survive అవ్వడం కోసం ఏమైనా చేస్తా ఇక్కడ అనేసి నవ్వుతుంది. rishi క్యాబిన్కి వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తుంది అనమాట. పాస్వర్డ్ ఉంటుంది. ఈలోపు ఒక అసిస్టెంట్ వస్తుంది. సార్ పాస్వర్డ్ ఏంటి అనేసి అడుగుతుంది అనమాట ఆ అసిస్టెంట్ని. అడిగితే rishi సార్ పాస్వర్డ్ మనకెలా తెలుస్తుంది? హే గార్ల్ ఏం చేస్తున్నావు? ఒకవేళ పాస్వర్డ్ రాంగ్ టైప్ చేసినా కూడా అన్ని అన్ని ఫైల్స్ వాటికి అవే సెల్ఫ్ డిస్ట్రక్ట్ అయిపోయేలాగా సెట్టింగ్స్ చేస్తారు అని చెప్పేసి ఆ అమ్మాయి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది, rishi సార్ లేరనేసి. అవును, అంత కేర్లెస్గా అందరికీ పాస్వర్డ్ ఎందుకు చెప్తారు? అప్పుడు ఎవరో ఒకళ్ళు తన అకౌంట్స్ అన్ని హ్యాక్ చేస్తారు. rishi సార్ పాస్వర్డ్ ఏంటో ఆయనే చెప్పాలి, ఆయనే నాకు వర్కప్ చెప్పారు కాబట్టి అనేసి రిషికి కాల్ చేస్తుంది అనమాట. rishi ఫోన్ లిఫ్ట్ చేసి వాట్ అని అరుస్తాడు. సార్ అనేసి ఒక్క సెకండ్ ఆగిపోతుంది అనమాట వెనకాల సౌండ్స్ విని. rishi ఫుల్ హార్డ్ బ్రీత్ తీసుకుంటూ హెవీగా ప్యాంటింగ్ చేస్తూ ఉంటాడనమాట. ఆ అమ్మాయి ఏమో చాలా వైడ్ సౌండ్స్ చేస్తూ ఉంటుంది. ఇన్ షార్ట్ చెప్పాలంటే వాళ్ళిద్దరూ మిడిల్ ఆఫ్ the సెక్స్లో ఉన్నారనమాట. వసుకి ఏం మాట్లాడాలో తెలియక ఫ్రీజ్ అయిపోతుంది. కాల్ కట్ చేసేయాలా లేకపోతే తను పాస్వర్డ్ గురించి అడగాలా అని డైలమాలో పడిపోతుంది. vasu ఏం మాట్లాడకపోయేసరికి what is it girl అని అడుగుతాడు. vasu ఇంకా ఫాస్ట్గా చెప్పేస్తుంది అనమాట. సార్ నాకు మీ పాస్వర్డ్ తెలియదు, మీరు ఒక ఫైల్ని కాపీస్ తీసి అరేంజ్ చేయమన్నారు కదా అంటుంది. వసుధార అంటాడు. హా సార్ చెప్పండి అంటుంది. Oh idiot, it's Vasudhara, the password is V A S U D H A R A అని చెప్పేసి కాల్ కట్ చేసేస్తాడనమాట. ఆ తర్వాత vasu ఆ పాస్వర్డ్ టైప్ చేస్తుంది, వర్క్ అవుతుంది. మొత్తం ప్రింట్అవుట్ తీసి అరేంజ్ చేసి కొంచెం లేట్ అవుతుంది కానీ ఇంటికి వెళ్తుంది. ఆ నైట్ మొత్తం ఇంకా ఫోన్లో విన్న సౌండ్స్ అవే వినిపిస్తాయి, నిద్ర పట్టదనమాట. చాలా డిస్టర్బింగ్గా అనిపిస్తుంది. అటు ఇటు అటు ఇటు తిరుగుద్ది కానీ వర్కౌట్ అవ్వదు. సో ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ చెప్పే ముందర నాకు కొంచెం బ్రేక్ కావాలి, కొంచెం వర్క్ ఉన్నాయి, పర్సనల్ వర్క్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ స్టోరీ ఏంటో తెలుసు కాబట్టి వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ పేషెన్స్గా వెయిట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ అని అడగకండి, నాకు కామెంట్స్లో నచ్చని కామెంట్ అదొక్కటే. Thank you for supporting me guys. Summer holidays కదా, అందరూ ఇంటికి వస్తారు, సో వీడియోస్ చేయడం కుదరకపోవచ్చు. టైం ఉంటే ఖచ్చితంగా పెడతాను గాయ్స్. మళ్ళీ వెయిట్ చేయించడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. Thank you for listening. Bye bye.